ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు. వాదనలతో అభిప్రాయాలు మారవన్నది నిజమే, కానీ నీ వాదన పది మంది వింటే, అందులో సత్యం ఉంటే కనీసం ఒకరి మనసులో అయినా ఒక సరికొత్త ఆలోచన పుడుతుంది కదా. నీ ఆలోచన నీలో సమాధి అవ్వటం కంటే ఒకరి ద్వారా మరొకరికి వ్యాపించటం వల్ల కొంచెమైనా ప్రయోజనం కలుగుతుంది, అవునా కాదా? ఏ పనిలోనైనా విజయం సాధించాలన్నా స్వీయ పరిశీలన, స్వీయ క్రమశిక్షణ, నిరంతర అన్వేషణ, నిత్య శోధన ముఖ్యం. డబ్బు సంపాదించకుండా మీకు అడ్డుపడుతున్నది ఎవరు? మీరే. మీ నైపుణ్యాన్ని అమ్మండి. అవతలి వారికి కావాల్సిందేమిటి? మీలో ఉన్న మీలో ఉన్నది ఏమిటి? మీలో ఉన్నదాన్ని అవతలి వారికి అమ్మగలిగితే దాని ఖరీదెంత? దానివల్ల మీకెంత వస్తుంది? ఈ విషయాల పట్ల ఒక స్థిరమైన అభిప్రాయం కలిగి ఉండండి. జ్ఞానరహితుడికి ధనం గర్వాన్ని ఇస్తుంది. చెప్పేదేమిటంటే, ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చూస్తారు, చేస్తారు, దాని గురించి తెలుసుకుంటారు. అవసరమైన దానిని ఇష్టంగా చేసుకోవడం వేరు, ఇష్టమైన దాన్ని అవసరమైనదిగా చేసుకోవడం వేరు. అవసరమైన దానిని ఇష్టంగా చేసుకునేవాడు పెర్ఫార్మర్, ఇష్టమైన దాన్ని అవసరం చేసుకునేవాడు వాచర్. అవసరమైన దాన్ని ఇష్టంగా చేసుకుంటే ఎంతో లాభించటమే కాకుండా జీవితంలో ఎంతో ఆనందంగా ఉంటుంది. ఆనందం కామన్ అయినప్పుడు రెండోదే బెటర్ కదా. సమయాన్ని వృధా చేయటం అనేది మనిషికి ఎప్పుడూ ఆనందాన్ని ఇస్తూనే ఉంటుంది. ఎందుకంటే అందులో పని చేయవలసిన అవసరం లేదు కాబట్టి. ఎప్పుడైతే ఇలాంటి అలసత్వానికి అలవాటు పడ్డామో ఇక జీవితంలో ఏం సాధించలేం. పునశ్చరణ. ప్రతిరోజు రాత్రి ఆ రోజు తాలూకు చర్యల తప్పులు ఒప్పులు పునశ్చరణ చేసుకోండి. స్వీయ విమర్శకి మించినది లేదు. చదివింది మీకన్నా చిన్నవాళ్ళకి చెప్పండి, జ్ఞానం పెరుగుతుంది. పెట్టబోయే వ్యాపారం గురించి ఆ సబ్జెక్ట్లో నిష్ణాతులైన వాళ్ళతో చర్చించండి. వృత్తి మీద మీకు కమాండ్ వస్తుంది. ఆత్మీయులతో చర్చించండి. మీలో ఏమైనా లొసుగులు ఉంటే తెలుస్తుంది. వృత్తి ప్రారంభంలో కొన్నింటికి దూరంగా ఉండండి.
నీ గురించి చుట్టూ ఉన్నవారు మంచిగానో చెడుగానో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండాలి. లేకపోతే నీవు జడుడి కింద లెక్క. క్వాలిటీ పెంచటం ఆపొద్దు. ఎందుకు కొన్ని హోటల్స్లో భోజనం చాలా బాగుంటుంది? Quality, quality. మా వాళ్ళు కొని తీసుకొచ్చిన నెయ్యి నేను సంతృప్తి చెందాకే మా స్వీటు షాపులోకి వెళ్తుంది, నేను సంతృప్తి చెందాకే నా స్వీటు మార్కెట్లోకి వెళ్తుంది అనేవారు పుల్లారెడ్డి. విత్తనం ఫలవంతమైనదైతే సరిపోదు. నమ్మకం అనే సారవంతమైన నేల, శ్రమ అనే నిరంతర నీళ్ల ప్రవాహం, ధైర్యమనే ఫలవంతమైన ఎరువు కావాలి. అంతేకాదు, విత్తనం రాత్రికి రాత్రి మొలకెత్తదు. ఎంత అనుభవం వస్తున్నా జీవితంలో ఏ దశలోనూ నేర్చుకోవటం ఆపొద్దు. ఎన్నో దశలను దాటిన తరువాతే గొంగలి పురుగు ఎగరటం నేర్చుకుంటుంది. వృత్తికి అడ్డుపడే ప్రథమ వైరస్ స్ట్రెస్. ఇది రెండు రకాలు. మొదటిది బాహ్యం, రెండవది అంతర్గతం. బాహ్యమైన స్ట్రెస్ అంటే శారీరక కష్టం, అంతర్గత స్ట్రెస్ అంటే మనసులో కష్టం. శారీరక ఇది మూడు రకాలుగా వస్తుంది. వయసు పెరగటం వల్ల, ఆరోగ్యం బావోలేకపోవటం వల్ల, చుట్టూ ఉన్న కలుషిత వాతావరణం వల్ల వచ్చేది శారీరకం. గదిలో మంచి వెలుతురు, సుగంధభరితమైన గాలి, చెవులకి శ్రావ్యమైన మ్యూజిక్ ఉంటే సగం శారీరక ఒత్తిడి తగ్గుతుంది, నైపుణ్యం రెట్టింపవుతుంది. ఇక మానసికం. అంతర్గత ఒత్తిడి నాలుగు రకాలు. ఒకటి, పనిలో కష్టం. రెండు, మనసులో కష్టం. మూడు, బయటి పరిస్థితులు. నాలుగు, నిరాధారణ. చేస్తున్న పని ఇష్టం లేకపోయినా, చేత కాకపోయినా, నైపుణ్యం లేకపోయినా, పనిలో తరచూ చిక్కుముడులు పడుతున్న స్ట్రెస్ తొందరగా వస్తుంది. చాలా ఒత్తిళ్లకి కారణం పనిలో కష్టం కాదు, మన అలవాట్లు. వీటి వల్ల పని మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. చేస్తున్న పనికి పై అధికారి నుంచి లేదా కనీసం ఇంట్లో వారి నుంచి మెచ్చుకోలు లేకపోవటం అన్నిటికన్నా పెద్ద స్ట్రెస్. కాబట్టి చెప్పేదేమిటంటే, ఒత్తిడి కలగజేస్తోందని పని పట్ల అయిష్టత పెంచుకోకండి. స్ట్రెస్కి మూల కారణాలు శోధించండి. ఆ స్ట్రెస్ నుంచి బయటపడటానికి ఎప్పటికప్పుడు రిలాక్సింగ్ మార్గాలు వెతకండి.
కానీ ఒక్క విషయం, కాస్త స్ట్రెస్ ఉండాల్సిందే. అప్పుడప్పుడు చిగుళ్ళు కట్ చేస్తేనే కదా మొక్క ఏపుగా పెరిగేది. స్ట్రెస్ మెదడుని ఓవరాలింగ్ ఓవరాయిలింగ్ చేస్తుంది. మన మేధస్సుకి పదును పెడుతున్న కొద్దీ అదే మనల్ని ముళ్ళకర్రతో పొడుస్తూ ముందుకు నెడుతుంది, ఆశయ పరిధిలోకి తోస్తుంది. తొలి విజయమే కష్టం. కాస్త విజయం సాధిస్తే మరింత పెద్ద విజయానికి కావలసిన శక్తిని అదే మనకిస్తుంది. దాన్నే బ్రేక్ త్రూ అంటారు. అల్ప సంతోషం. నిజానికి ఇది చాలా చాలా గొప్ప విషయం. నీకున్న మంచి క్వాలిటీస్ చెప్పు అంటే ఇదే మొదటిది అని నేను గర్వంగా చెబుతాను. ప్రతి చిన్న విషయాన్ని ఆనంద ప్రతి చిన్న విషయాన్నుంచి ఆనందాన్ని అనుభవించే శక్తి అలవర్చుకుంటే స్ట్రెస్ దరిదాపులకి రాదు. సంపద అంటే శాంతి. వ్యాపా సంపద అంటే కేవలం డబ్బు అనుకుంటే పొరపాటు. సంపద అంటే ఉత్సాహం. వ్యాపారం పెరిగే కొద్దీ ఉత్సాహం పెరగాలి. వయసు పెరిగే కొద్దీ జ్ఞానం పెరగాలి. రోజు గడిచే కొద్దీ కుతూహలం పెరగాలి. మీ శాంతి, సంపద, వ్యక్తిత్వము పెంచుకోవడానికి ఇరవై ఒక్క సూచనలు ఇవి. మార్నింగ్ వాక్, మ్యూజిక్, ధ్యానం మొదలైన మంచి అలవాట్ల పట్ల ఇష్టం పెంచుకోండి. ప్రయాణాలు చేయండి. మనిషికి మృగానికి తేడా ఆత్మవిమర్శ. మనిషి తనని తాను ప్రశ్నించుకోగలడు. ఆ సత్యాన్వేషణే అతడిని మిగతా జంతువుల కన్నా పై మెట్టు మీద నిలిపింది. మనిషి నిరంతరం తనని తాను ప్రశ్నించుకుంటూ ఉండాలి. వర్తమానాన్ని సమర్థించుకోకుండా, గత తప్పుల గురించి విచారించకుండా, అనుభవాలు పాఠాలుగా నిష్పక్షపాతంగా అన్వేషించాలి. అలవాట్లు మూడు రకాలు: అవసరమైనవి, ఆహ్లాదమిచ్చేవి, భరించక తప్పనివి. నిన్నటికన్నా ఈరోజు మరింత బాగా ఉండటానికి పుస్తకాలు చదవటం దోహదపడుతుంది. మనసు గందరగోళంగా ఉంటే జీవితం అస్తవ్యస్తంగా ఉంటుంది. నెగిటివ్ ఆలోచనలు పోగొట్టుకోవడానికి మెడిటేషన్ గొప్ప మెడికేషన్. రోజు కనీసం ఒక పావు గంట ధ్యానంలో గడపండి. భగవంతుడు వేరు, ధ్యానం వేరు. చిత్రలేఖనం, రచన, బ్లాగ్, గోల్ఫ్ ఏదో ఒక మంచి అలవాటు చేసుకోండి. ఆరోగ్యకరమైన హాబీ వల్ల మనసు సేద తీరుతుంది.
జనాల్ని ఫిల్టర్ చేయండి. కొంతమందిని కలవటం వల్ల ఎలా బ్రతకూడదో తెలుస్తుంది. మరికొంతమందిని కలవటం ద్వారా జీవితం ఎంత ఆనందమయం చేసుకోవచ్చో తెలుస్తుంది. అవతలివారి జోక్ని మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేయటం, అవతలి వారిని నవ్వించడం స్ట్రెస్ బస్టర్స్. జీవితాన్ని సరదాగా తీసుకునే కొద్దీ స్ట్రెస్ తగ్గిపోతుంది. సెన్స్ ఆఫ్ హ్యూమర్, నవ్వించే గుణము ఉన్నవాళ్ళని ఎవరైనా ఆదరిస్తారు. సీరియస్గా ఉండటం తెలివితేటలకి నిదర్శనం కాదు. జ్ఞానులు ఎప్పుడూ చిద్విలాసంగా ఉంటారు. నలుగురిని నవ్వించడానికి మూడో వాడిని హర్ట్ చేసే జోక్స్ కానీ ప్రాక్టికల్ జోక్స్ కానీ ఎప్పుడూ వేయకండి. మనసు పట్ల కఠినంగా ఉండండి. నేను చెయ్యలేను అనుకోవద్దు. ముందొకటి ప్రారంభిస్తే రెండోది కూడా వెంటనే మొదలుపెట్టొచ్చు అనుకోండి. పాజిటివ్ థింకింగ్ అంటే అదే. బద్ధకం లేకపోవటం అంటే నిరర్ధకమైన పనులు చెయ్యటం కాదు, ఉపయోగపడే పనులు చెయ్యటం. ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో ఇది ఆరవ భాగం సమాప్తం. Thank you very much.